Hi friends, welcome to Shiva tutorial. Friends, ఈరోజు ఎన్సీఈఆర్టీ బుక్ గురించి మాట్లాడటం జరుగుతుంది. ఎన్సీఈఆర్టీ బుక్ని ఏ విధంగా తీసుకోవాలి, దాని కాస్ట్ ఎంత ఉంది అనేది ప్రతి ఒక్కటి చెప్పడం జరుగుతుంది. చూడండి, సిక్స్త్ నుంచి సిక్స్త్ నుంచి టెన్త్ వరకు బుక్ కాస్ట్ ఎంత ఉందనంటే ఎనిమిది వందల రూపాయలు ఉంది విత్ డెలివరీ ఛార్జెస్తో కలిపి. ఎవరికైతే మాకు డెలివరీ వద్దు బ్రదర్, మేము అక్కడికి వచ్చే తీసుకుంటాము, మీ దగ్గరకు వచ్చే తీసుకుంటాము అని అంటే వితౌట్ డెలివరీ ఎంత అవుతుందంటే ఏడు వందల రూపాయలు అవుతుంది. ఓకేనా? ఇక నైన్త్ టెన్త్ విషయానికి వస్తే ఇక్కడ విత్ డెలివరీ ఛార్జెస్ తోటి ఆరు వందల రూపాయలు అవుతుంది. వితౌట్ డెలివరీ ఛార్జెస్ ఏమో ఐదు వందలు అవుతుంది. ఓకేనా? ఎవరైనా వచ్చి తీసుకోవాలంటే ఐదు వందలు అవుతుంది. ప్రైజు ఎందుకు ఎంత ఉందనేది మీకే తెలుసు, ఇంకా నేను దాని గురించి ఏం చెప్పను ప్రతిసారి. ఓకే, అయితే ఈ బుక్లో ఏమేమి ఉంటాయో చెప్తాను. బయాలజీ ఉంటుంది, ఫిజిక్స్ ఉంటుంది, కెమిస్ట్రీ మూడు ఉంటాయి. మరలా ఎలా బుక్ అనేది ఇవ్వడం జరుగుతుందని అంటే ఫిజిక్స్కి ఫిజిక్స్, కెమిస్ట్రీకి కెమిస్ట్రీ, బయాలజీకి బయాలజీ సపరేట్గా ఇవ్వడం జరుగుతుంది. అయితే సిక్స్త్ సెవెంత్ మాత్రమే కలిసి వస్తాయి మనకి. సిక్స్త్ సెవెంత్ వచ్చి దాని తర్వాత ఇప్పుడు బయాలజీ ఎయిత్ బయాలజీ వచ్చిన తర్వాత మరలా నైన్త్ బయాలజీ వస్తుంది, తర్వాత టెన్త్ బయాలజీ వస్తుంది. ఈ బుక్లో సిక్స్త్ సెవెంత్ ఏం ఉంటాయంటే ఈ రెండు కలిసి వస్తాయి. దీని తర్వాత ఎయిత్ బయాలజీ వచ్చిందనుకోండి, నైన్త్ బయాలజీ వస్తుంది, టెన్త్ బయాలజీ వస్తుంది. దాని తర్వాత ఎయిత్ ఫిజిక్స్ వచ్చిందనుకోండి, ఎయిత్ ఫిజిక్స్ వస్తుంది, నైన్త్ ఫిజిక్స్ వస్తుంది, టెన్త్ వస్తుంది. అలానే కెమిస్ట్రీ సేమ్ ఎయిత్ వచ్చిన తర్వాత నైన్త్ కెమిస్ట్రీ వస్తుంది, టెన్త్ టెన్త్ కెమిస్ట్రీ అనేది వస్తుంది. అంటే ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ విడివిడిగా ఇవ్వడం అంటే ఒకే బుక్కు కాకపోతే ఫస్ట్ ఈ ఒక బుక్కులో ఇప్పుడు రెండు పేజీలు తీశాను. ఈ రెండు పేజీలు దేనికి సంబంధించింది అంటే ఫిజిక్స్ అనుకోండి, మరలా రెండు పేజీలు ఏమవుతుంది బయాలజీ, ఈ విధంగా వస్తుంది. ఓకేనా? బుక్ అనేది ఆ విధంగా వస్తుంది. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఈ హైదరాబాద్ నుంచి ఇరవయవ తారీఖు నుండి పంపించడం జరుగుతుంది. ప్రతి ఒక్కళ్ళకి ఎవరైతే ఆర్డర్ పెట్టుకుంటారో అది ఫస్ట్ వచ్చే హండ్రెడ్ తర్వాతనే. ఇక ఇంకా నేను మరలా తిరిగే ఇది ఉండదు. ఎవరికైతే కావాలో వాళ్ళు తీసేసుకోండి. ఇంకా మరలా ఇప్పుడు ఒక పది బుక్కులకి, ఐదు బుక్కులకి, ఆరు బుక్కులకి పోయే ఓపిక లేదు, వాళ్ళు కూడా ఇవ్వరు వాళ్ళు. ఎందుకనంటే ప్రింటింగ్ వాళ్ళు మనకు చెప్పింది ఏంటంటే మినిమం ఎంతో కొంత ఉండాలి, లేకపోతే ఒకటి రెండు లేకపోతే అట్లా తీయడానికి ఛాన్సెస్ ఉండవు. ఓకేనా? అయితే ఇరవయో తారీఖు నుండి ఇరవయో తారీఖు నుంచి ప్రతి ఒక్కరికి ఎవరైతే దీన్ని పర్చేజ్ చేస్తారో వాళ్ళకు పంపించడం జరుగుతుంది. అడ్రస్ క్లియర్గా తీసుకోవాలి. అయితే నైన్త్ తీసుకున్న వారు రిమైనింగ్ అమౌంట్ పంపిస్తే సరిపోతుంది. ఓకేనా? ఇంకా ఏమైనా ఉన్నాయా డౌట్స్ మీకు? ఇంకింతే. ఇప్పుడు నేను ఆల్రెడీ ప్రైస్ గురించి చెప్పాను కదా, సిక్స్త్ నుంచి టెన్త్ వరకు అయితే ఎయిట్ హండ్రెడ్ ఉంది. ఎందుకంటే ప్రింటింగ్ నేనే తీపిస్తున్నాను, చాలా తగ్గించడానికి ట్రై చేస్తేనే అక్కడ వరకు వచ్చింది. ఇంకా నా చేతుల్లో ఏం లేదు, అది లేట్ అయినా ఏం లేదు, లేట్ కాకపోయినా ఏం లేదు. వాళ్ళని నేను అడిగాను, వాళ్ళకి చాలా వర్క్లు ఉన్నాయంట, వాళ్ళకి చాలా పనులు ఉంటాయి కదా వాళ్ళకి. ఇప్పుడు వాళ్ళకి ఇవ్వాలన్నా సరే కొంచెం టైం పడుతుంది, వెంటనే ఇవ్వలేరు కదా వాళ్ళు కూడా. కాబట్టి చాలా కష్టంతో కూడుకున్న పని అది ఇది. అంటే నేను ఇక్కడి నుంచి ఒక దాదాపు ఒక ఇరవై కిలోమీటర్ల దాకా వస్తుంది. ఇరవై కిలోమీటర్ల దాకా పోయి వాళ్ళకి ఆ బుక్ ఇచ్చి మరలా తీసుకొని రా వచ్చేటప్పుడు మరలా బుక్స్ తీసుకొని వచ్చి మరలా పోస్టల్ దగ్గర పోయి, ఒకవేళ నా కింద ఒక పది మంది ఐదు మంది ఇద్దరు ఉన్నా సరిపోయేది. ఇక్కడ ఉన్నది నేను ఒక్కడనే, ఇక్కడే ఉన్నది నేను ఒక్కడనే అయిపోయింది. ఇంకేదైనా సరే నేనే ఫేస్ చేయాలి. పీడిఎఫ్ ఇవ్వకూడదని డిసైడ్ అయిపోవటం వలన ఇంత ఇబ్బంది అనేది జరిగింది. ఓకేనా, thank you. ఇంకా ఏమైనా మీకు ఇన్ఫర్మేషన్ కానీ ఏదైనా ఏమైనా డౌట్ ఉన్నా సరే నాకు నెంబర్కి మెసేజ్ చేయండి. నా నెంబర్కి క్లియర్గా చూసుకోండి. ఇక్కడ చాలామంది యూట్యూబ్లో కామెంట్ పెడుతున్నారు, వాళ్ళందరికీ నేను మరలా నెంబర్ పెంప పెట్టాల్సి వస్తుంది. Double seven eight zero six zero one four two nine అనే నెంబర్కి కాల్ చేయ కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. కొంచెం బిజీగా ఉంటే ఎత్తలేను కాబట్టి మెసేజ్ చేయండి. మెసేజ్ చేస్తే నేను మీకు రిప్లై ఇస్తాను. కాబట్టి ఈ నెంబర్కి కాల్ కానీ మెసేజ్ కానీ చేస్తే మీకు నేను రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తాను. ఓకేనా, ఇంకా అంతే బ్రదర్, అంతే ఫ్రెండ్స్. ఇంకా చూడండి, ఇంకా నేను ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఈ మార్నింగ్ నుంచి ఒకటే కాల్స్ వచ్చాయి, బ్రదర్ ఎంత ప్రైజ్ ఎంత ప్రైజ్ ఎంత అని. నేను నా చేతిలో ఉన్నంత వరకు నేను సాధ్యం చేశాను, నా చేతుల్లో ఏం లేదు అది. ఇంకా నా చేతుల్లో లేనప్పుడు నేను మాత్రం ఏం చేయగలుగుతాను, ఏం చేసేది ఏం లేదు. నేను రాయాల్సినంత వరకు కష్టపడి రాశాను. ఇంకా అది ఎవరు తీసుకున్నా తీసుకోకపోయినా నాకు పెద్ద ఇబ్బంది ఏం లేదు. ఇంక నేను వదిలేస్తాను. ఇది ఈ బుక్ వరకు మీకు పంపిస్తే నాకు ఎటువంటి ఇబ్బంది ఉండదు, నా మనసు ముందు ప్రశాంతంగా ఉండదు. ఈ టెన్షన్స్, ఈ ఫోన్ కాల్స్, వీటి గురించి నేను వీడియోస్ కూడా సరిగ్గా చేయలేకపోతున్నాను. రోజుకొచ్చి ఒక క్వాంటు, రీజనింగ్, జనరల్ సైన్స్ చేద్దాము అని అనుకున్నాను, కానీ ఎక్కడ ఇది ఇదే సరిపోతుంది నాకు ఎక్కువ. ఈ నైన్త్ టెన్త్ ఇస్తే మీరు కూడా చదవగలుగుతారని. ఇంకొంతమంది ఏమంటున్నారంటే, బ్రదర్ ఎప్పుడు లేట్ అవుతుంది లేట్ అవుతుందని. నేనేం చేయలేను. నేను ఇప్పుడు ఒక ప్రింటింగ్ ప్రెస్ నాకుంటే, అంత స్తోమత నాకుంటే టకటక కొట్టించి పంపించటండి. నాకు అంత స్తోమత లేదు కదా. ఇప్పుడు నేను రాయాల్సినంత వరకు మీకు నీట్గా క్లియర్ అండ్ క్లారిటీగా కంటెంట్ రాశాను కంటెంట్ రాశాను ప్రాబ్లమ్స్ రాశాను, విత్ డయాగ్రామ్స్తో రాశాను. ప్రతి ఒక్కటి రాసి మీకు ఏం చేశాను, ప్రొవైడ్ చేయగలుగుతున్నాను. అంత అసలు అదే పెద్ద కష్టం. అలాంటిది ఆ కష్టమే నేను చేశాను. ఈ కష్టం మాత్రం అది నా చేతుల్లో లేదు, అది వాళ్ళు డిసైడ్ చేయాలి. కాబట్టి దయచేసి అర్థం చేసుకోండి, అది నా చేతుల్లో లేదు. ఇప్పుడు బుక్ నా దగ్గర ఉంచుకొని ఒక వంద బుక్కులు నేనే చదవను కదా, ఒక బుక్ ఉంటే సరిపోతుంది నాకు. ఆ ఒక బుక్ నా దగ్గర ఉంటే సరిపోతుంది, వంద బుక్కులు పరుచుకొని నేను చదవను కదా. మీకు పంపించాలనే ఆలోచన నాది. పంపించకపోతే అసలు ఇక్కడితో ఆఫ్ చేసేవాడిని కదా, అసలు ఇవ్వట్లేదని చెప్పేవాడిని కదా. కాబట్టి అర్థం చేసుకోండి. ఎవరికైతే బుక్ కావాలో, అంటే ఇప్పుడు ఎలా అంటే హండ్రెడ్ బుక్స్ ఉన్నాయనుకోండి, హండ్రెడ్ బుక్స్ సెవెంటీ ఎయిటీ ఇలా ఉన్నాయనుకోండి, నేను వెళ్ళినప్పుడు ఏం చేస్తానంటే ఇవి మొత్తం ఒకేసారి తీపిచ్చేస్తాను. తీపిచ్చి ఒకేసారి పోస్టల్ దగ్గరికి పోయి వాళ్ళ ఒక ఒక బుక్లో వాళ్ళ యొక్క అడ్రస్లు మొత్తం రాసుకొని వెళ్ళి ఒకేసారి పంపించేస్తాను. అయితే ఇవి పంపించిన తర్వాత మరలా ఒక పది బుక్కులు కానీ, పదిహేను బుక్కులు కానీ, ఐదు బుక్కులు కానీ ఆర్డర్ పెట్టుకున్నారనుకోండి, కష్టం అవుతుంది, ఖచ్చితంగా లేట్ అవుతుంది. కాబట్టి ఆలోచించుకోండి. ఇక్కడ దీంట్లో నాకు పైసలు రావాలి పైసలు రావాలని ఇది మొత్తం నేను చెప్పట్లేదు. ఇష్టం ఉన్న వాళ్ళే తీసుకోండి. బ్రదర్ మాకు ఈ కంటెంట్ అంతా తెలుసు, మాకు అవసరం లేదు, మీరేదో చెప్తున్నారు డబ్బుల కోసం అలా ఇలా, నేను ఎవరినీ బలవంతం పెట్టట్లేదు, అది మీ ఇష్టము. ఎందుకనంటే దీనివల్ల నైన్త్ టెన్త్ వల్ల ఎంత స్ట్రగుల్ అయ్యానో అది కేవలం నాకు ఒక్కడికే తెలుసు. చాలా అంటే చాలా స్ట్రగుల్ అయ్యాను. ఆఖరికి నేను సరిగా నిద్రపోవడం కూడా నిద్రపోలేదు, అంత కష్టపడి రాశాను. మీ ఇష్టం అది, మీరు తీసుకుంటారా తీసుకోపోరా అనేది అది మీ ఇష్టం. నేనైతే కంటెంట్ ఇవ్వాల్సినంత వరకు నీట్గా ఇచ్చాను. ఓకేనా? Thank you friends.